యాసంగి పంట కొంటారా లేదా? ఇది స్పష్టం చేయకుండా నేను రైతులను పరామర్శిస్తా, కొనుగోలు కేంద్రాలు చూస్తా అని చెప్పి ఒక దిక్కుమాలిన కార్యక్రమాల్ని పెట్టుకొని ఆయన రోడ్ల మీద తిరుగుతుంటే నువ్వు మాట్లాడే మాటలకు నువ్వు చేసే పనులకు పొంతన లేదని రైతులు తిరగబడితే మరి టీఆర్ఎస్ గుండాలు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో 60 లక్షల సభ్యత్వం కలిగిన టీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎత్తున రైతులు కార్యకర్తలుగా ఉన్నారు. వాళ్ళు దాడి చేస్తే మరి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేస్తున్నారని ఎట్లా మాట్లాడతాం? వాళ్ళు రైతులు కాదా? నిజంగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే రోడ్ల మీదకి వచ్చి బండి సంజయ్ లాంటి నాయకుడిని అడ్డుకోవాలి అంటే క్షణం పట్టదు, నువ్వు ఏ ఊరు కూడా తిరగలేవు. కాబట్టి ఇలాంటి మరి తెలివి తక్కువ మాటలు బంద్ చేసి, ఇలాంటి అవసరం లేని రోడ్ల మీద తిరుగుడు బంద్ చేసి, నువ్వు తెలంగాణ పల్లెలో తిరిగే బదులు నువ్వు ఢిల్లీలో తిరుగు, కేంద్రాన్ని ఒప్పి కేంద్రం వైపు నుంచి స్పష్టమైన హామీ రైతులకు ఇప్పించడం ద్వారా ఈ రాష్ట్ర రైతాంగానికి మేలు చేసినోడు అవుతావు తప్ప ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడవద్దు అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తూ, మీ ఓర్వలేనితనం మా రైతులను చూసి మరి మీ కళ్ళు కుట్టి మాత్రమే ఈరోజు తెలంగాణ రైతులను ఇబ్బందికి గురి చేయాలని, తద్వారా టీఆర్ఎస్ పార్టీని మీరు ఇబ్బంది పాలు చేయాలని మీరు ఏదైతే కలలు కంటున్నారో మీ కలలు సాగవు. తప్పకుండా మా దీక్ష మీ మెడలు వంచే వరకు కేసీఆర్ గారికి మరి ప్రజల వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మెడలు వంచడం వెనతో పుట్టిన విద్య. అందుకనే ఆ రోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణ సాధించిండు. ఈరోజు బీజేపీ మెడలు వంచి రైతుల ప్రయోజనాలు కాపాడటానికి కేసీఆర్ గారు ముందు ఉంటారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మన మహబూబాబాద్ వార్తలు మన Way2News లో. Download Way2News app.